వస్త్రపు చెంగు ముట్టెను.
ఆయన వస్త్రపు చెంగు ముట్టగానే వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను.
వెంటనే ఆమె రక్తస్రావం నిలిచిపోయింది.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియులారా, ఇక్కడ స్వస్థపరచు దేవుడై ఉన్నాడు. ఆయన యొక్క ప్రభావము, ఆయన వస్త్రపు చెంగులో ఉన్నటువంటి ప్రభావం ఎప్పుడైతే ఆమె శరీరంలోనికి వెళ్ళిందో, ఎప్పుడైతే ఆమెను తాకినదో, వెంటనే ఆ రక్తస్రావము కట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 12 ఏండ్ల నుండి, ఆ 12 ఏండ్లలో ఆమె ఎన్నో వైద్యులను మరి దర్శించి ఉండవచ్చు, ఎంతో మంది దగ్గరికి వెళ్ళి ఉండవచ్చు, ఎంతో మందిని సంప్రదించి ఉండవచ్చు, ఎన్నో మందులు వాడి ఉండవచ్చు. కానీ ఈ లోకంలో ఎక్కడ దొరకనటువంటి మరి స్వస్థత అనేది దేవుని యొద్ద దొరికినది ఆమెకి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడ దొరకనటువంటి రక్షణ ఈ దినమున నీకు కూడా దొరకబోతూ ఉన్నది.
ఆమేన్.
ఇదే రక్షణ దినము, ఇదే రక్షణ దినము నేడే నీ కుటుంబమునకు నీ యొద్దకు వచ్చినప్పుడు యొక్క